నా పేరు మాధవ్ కృష్ణ. గవర్నమెంట్ స్కూల్లో మ్యాక్సిమం చదివించే పిల్లల పేరెంట్స్ వాళ్ళ పని గురించి మనం మాట్లాడుకుంటే డైలీ లేబర్ గాను, ఆటో డ్రైవర్ గాను, లేకపోతే వ్యవసాయ కూలీలు చేసుకుంటూ, లేకపోతే వ్యవసాయం కొంతవరకు ఉన్న పేరెంట్సే ఉంటారు తప్ప రిచ్ పీపుల్ ఉండరు. రిచ్ పీపుల్ ఉంటే మ్యాక్సిమం వాళ్ళు ప్రైవేట్ స్కూల్ పంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సరే, మన పరిస్థితి ఇది. మన పేరెంట్స్గా మనం ఓన్లీ డైలీ కూలికి వెళ్తేనే మనకి వెళ్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ మన పిల్లల పరిస్థితి కూడా అదేనా? మన పిల్లలు కూడా సేమ్ అదే పనికి వెళ్ళాలా అని మనం ఆలోచించుకోవాలి. మనకు మనమే మన పిల్లలకి నాణ్యమైన చదువు వస్తుందా రావట్లేదా అని మనం పంపే స్కూల్లోకి పోయి ఒక గంట సేపు కేటాయించి ఆ టీచర్స్ని గట్టిగా అడగలేకపోతున్నాం అంటే ఆలోచించండి, మన పిల్లల గురించి మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం అని. అంటే మన పిల్లలకి మన పరిస్థితే రావాలని మీరు కోరుకుంటున్నారా, లేకపోతే మనకంటే పై స్థాయిలో ఉండాలి, మన పిల్లలు గుడ్ ఎడ్యుకేషన్లో ఉండాలి, గుడ్ పొజిషన్లో ఉండాలి, నేను పడే కష్టం నా పిల్లలు పడకూడదు అని నువ్వు ఆలోచించినట్టయితే ఖచ్చితంగా రెస్పాన్సిబుల్గా వచ్చి నేను ఈ స్కూల్కి పంపిస్తున్నా.